హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. సో వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చితే స్టోరీని తప్పకుండా లైక్ చేయండి అబ్బా. దానివల్ల నాకు కూడా కొంచెం ఎనర్జీగా ఉంటుంది కదా. ఓకే, ఇంతమంది లైక్ చేస్తున్నారంటే నేను ఇంకా మంచి మంచి స్టోరీస్ పెట్టాలి అని నాకు అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇక ఈరోజు స్టోరీలోకి వెళ్తే, ఉదయాన్నే మెలకువ రావటంతో బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు రాజ్. పక్కన కీర్తి కనిపించకపోయేసరికి కంగారుగా గది నుంచి బయటకు వచ్చాడు. తను కిచెన్లో కనిపించేసరికి రిలాక్స్ అవుతూ స్నానం చేయడానికి వెళ్ళాడు. షర్ట్ హ్యాండ్స్ మడత పెట్టుకుంటూ బయటికి వచ్చిన రాజ్ హాల్లో కనిపించిన వాళ్ళని చూసి షాక్ అయ్యాడు. రాజశేఖర్ ఛాయ సోఫాలో కూర్చుని ఉంటే అంజీ పక్కనే నిలబడ్డాడు. కీర్తి వాళ్ళెదురుగా నిలబడి ఉంది. రాజ్ అయోమయంగా చూస్తూ అంజీ వైపు చూసేసరికి అతనికి ఏమీ తెలియదని సైగ చేయడంతో మీరేంటి డాడ్ ఇక్కడ అంటూ దగ్గరికి వచ్చాడు. నేనే ఫోన్ చేసి పిలిచాను అని కీర్తి చెప్పేసరికి ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ నువ్వు పిలిచావా, ఎందుకు అని అడిగాడు. కీర్తి అతని వైపు చూస్తూనే రాజశేఖర్ వైపు తిరిగింది. చూడండి, మీ అబ్బాయితో రిలేషన్ నాకు ఇష్టం లేదు. మీరు అతనికి ఏం నచ్చ చెప్పుకుంటారో మీ ఇష్టం, ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండి అని కీర్తి చెప్పేసరికి రాజ్ కోపంగా బాధగా తననే చూస్తూ నిలబడ్డాడు. అతని చూపుకి చిక్కకుండా గదిలోకి వెళ్ళిపోయింది కీర్తి. లోపలికి రాగానే అణిచిపెట్టుకున్న దుఃఖమంతా ఒకేసారి బయటికి రావటంతో సౌండ్ బయటికి రాకుండా ఏడుస్తూ తలుపు చాటునే కూర్చుండిపోయింది. రాజ్, ఇప్పటి వరకు జరిగింది చాలు, పద వెళదామంటూ రాజశేఖర్ రాజ్ చేయి పట్టుకునేసరికి ఆ చేతిని విడిపించుకుంటూ నేను కీర్తిని కన్విన్స్ చేసుకుంటాను డాడ్, మీరు బయలుదేరండి అంటాడు. రేయ్, తను నిన్ను వద్దనుకుంటుంది, అయినా ఎందుకు వెంటపడతావు? రాత్రి తనే ఫోన్ చేసి మీ అబ్బాయి నా దగ్గరే ఉన్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పింది. అక్కడే అర్థం కావటం లేదా అంటాడు రాజశేఖర్. డాడ్, అది మా ఇద్దరికి సంబంధించిన విషయం, కీర్తిని ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు అంటాడు రాజ్. అదేమైనా మైసూర్ మహారాణా, దానికోసం ఇంతగా దిగజారిపోతున్నావు? నువ్వు చిటికేస్తే వంద మంది అమ్మాయిలు క్యూ కడతారు రాజ్. అలాంటి నువ్వు పైసాకి పనికిరాని దాన్ని వెంటపడుతూ మా పరువు తీస్తున్నావు. చేసింది చాలు, మీ డాడ్ చెప్పినట్టు వింటే నీ ఫ్యూచర్ బాగుంటుంది అంటుంది Chaya. Mom please shut up, నా ఫ్యూచర్ ఏంటో నేను డిసైడ్ చేసుకున్నాను, మీరు దాన్ని మార్చాలని చూడకండి అంటాడు రాజ్. ఆ పిల్ల నిన్ను వద్దనుకుంటుంది కదరా. కానీ నేను అనుకోవటం లేదు, చెప్పానుగా తనని కన్విన్స్ చేస్తానని. కీర్తి లోపటి నుంచి వాళ్ళ మాటలు వింటూనే ఉంది. రాజ్ వాళ్ళ అమ్మా నాన్న మాట కూడా వినకుండా మొండిగా ఉండేసరికి కన్నీళ్లు తుడుచుకొని మొహంలో కోపాన్ని చూపిస్తూ రాజ్ ఎదురుగా వచ్చి నిలబడింది.
నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నీతో కలిసి బ్రతకటం నాకు ఇష్టం లేదు. ఇంకా నన్ను ఇబ్బంది పెట్టద్దు. నీకు దండం పెడతాను, ప్లీజ్ వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటుంది కీర్తి. కీర్తి, మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు వాళ్ళు వెళ్ళని అంటాడు రాజ్. తర్వాత మాట్లాడుకోవటానికి ఏం లేదు ప్రణయ్, it's over. ఇంతకు మించి భరించటం నా వల్ల కాదు, వెళ్ళిపో అని తను చేతులు జోడించేసరికి బాధగా తన వైపే చూస్తూ ఉండిపోయాడు. రాజ్, నీకు ముందే చెప్పాను, తను పెళ్ళికి ఒప్పుకోకపోతే నువ్వు నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని. తను చెబుతుంది కదా నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని, ఇంకా ఎందుకు వెంపర్లాడతావు అంటాడు శేఖర్. It's not correct, పద అంటూ రాజ్ చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. రాజ్ మౌనంగా ఆయన వెంట నడుస్తున్నాడే కానీ కీర్తితో గడిపిన జ్ఞాపకాలే అతని కళ్ళ ముందు కదులుతున్నాయి. తన మాట వద్దు అని చెబుతున్నా తన కళ్ళు అతని మీద ప్రేమని చూపిస్తుంటే ఆ ప్రేమని వదులుకోలేక సతమతమవుతున్నాడు. డోర్ దగ్గరకు వచ్చేసరికి రాజ్ ఆగిపోయాడు. దాంతో రాజశేఖర్ ఛాయ అతని వైపు చూశారు. ఒక్క నిమిషం డాడ్ అంటూ ఆయన చేతిలో నుంచి చేతిని విడిపించుకొని కీర్తి దగ్గరగా వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. తలదించుకుంది తను. సో ఫైనల్లీ నేను నీకొద్దు అంతే కదా అని రాజు అడిగేసరికి అవునని అతి కష్టం మీద తలూపింది. నీకు నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవంటావు రైట్ అంటాడు. అవును, నాకు నీ మీద ఏ ఫీలింగ్స్ లేవు అంటుంది. అయితే నేనెవరిని పెళ్లి చేసుకున్నా నీకే బాధ ఉండదు కదా అని రాజ్ సూటిగా అడిగేసరికి ఉండదు అని తలూపింది కీర్తి. Thanks, నువ్వు క్లారిటీగానే ఉన్నావు, బట్ నాకే ఇంకా క్లారిటీ రావటం లేదు. నేను వేరే ఎవరినో పెళ్లి చేసుకున్నా హ్యాపీగానే ఉంటానంటావు. ఓకే, అయితే ఆ పెళ్ళేదో నువ్వే దగ్గరుండి జరిపించు అని రాజ్ చెప్పేసరికి షాక్ అయింది కీర్తి. రాజశేఖర్ ఛాయ కూడా అయోమయంగా చూస్తున్నారు. ఏమంటావ్ అంటాడు. నాకేం అవసరం, నాకంటూ ఒక జీవితం ఉంది, నీకోసం నా పనులు మానుకుని రాలేను అంటుంది కీర్తి. అలా అయితే నేను నిన్ను వదిలి వెళ్ళను డాడ్, నేను ఇక్కడే ఉంటాను, మీరు బయలుదేరండి అంటాడు. ప్రణయ్, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అంటుంది కీర్తి. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవ్వాలనే ఇదంతా. చూడు కీర్తి, ఒక్కసారి దూరమైన తర్వాత ఏది మన చేతుల్లో ఉండదు. నీ మాట అబద్ధం చెబుతున్నా నా మీద ప్రేమను నింపుకున్న నీ కళ్ళు నాకు నిజమే చూపిస్తున్నాయి. నన్ను వదులుకోవటానికి లోలోపల పడే నరకాన్ని నాకు చూపిస్తున్నాయి. చూపు పక్కకి తిప్పుకుంటూ అలాంటిదేం లేదు అంటూ కన్నీళ్లు తుడుచుకుంది తను.
రాజ్ కోపంగా తన చెయ్యి పట్టుకుని అతని వైపుకి తిప్పుకున్నాడు. అయితే నేను చెప్పిన దానికి ఒప్పుకో. ఈ క్షణం నుంచి నేను వేరే అమ్మాయి మెడలో తాళి కట్టే చివరి క్షణం వరకు కూడా నువ్వు నా పక్కనే ఉండాలి. నువ్వే దగ్గరుండి అన్నీ జరిపించాలి. ఇవన్నీ నువ్వు మనస్ఫూర్తిగా చేయగలిగినప్పుడే నీకు నా మీద ప్రేమ లేదు అని నేను నమ్ముతాను. సంతోషంగా పెళ్లి చేసుకుంటాను. చెప్పు, ఇవన్నీ నువ్వు చేయగలవా అంటాడు రాజ్. రాజ్ అలా అడిగేసరికి కీర్తి అయోమయంగా చూసింది. రాజ్, ఏంట్రా ఇది? డాడ్ ప్లీజ్, మీరు కాసేపు సైలెంట్గా ఉండండి. చెప్పు, ఇవన్నీ నువ్వు చేయగలవా? ప్రాణంగా ప్రేమించిన వాడు వేరే అమ్మాయి మెడలో తాళి కడుతుంటే ఏ ఆడపిల్ల చూస్తూ భరించలేదు కీర్తి. ఎందుకు నా మీద ప్రేమను దాచేసి నాకు దూరం అవ్వాలని ప్రయత్నిస్తున్నావు? ఎవరైనా నిన్ను బెదిరిస్తున్నారా? చెప్పు కీర్తి, ఏదైనా సమస్య ఉంటే నేను చూసుకుంటాను అంటూ రాజ్ తనని కన్విన్స్ చేస్తుంటే రాజశేఖర్ ఛాయ గుటకలు మింగుతూ ఒకరినొకరు చూసుకుంటూ కీర్తి వైపు చూశారు. కీర్తి కూడా కన్నీళ్లతో వాళ్ళనే చూస్తూ ఉంది. చెప్పు కీర్తి, ఎవరైనా నీతో ఇలా బలవంతంగా అబద్ధం చెప్పిస్తున్నారా అంటూ తన భుజాలు పట్టుకుని కదుపుతుంటే అలాంటిదేం లేదు అంటూ విదిలించుకొని పక్కకి తిరిగిపోయింది. లేదు, ఖచ్చితంగా నువ్వేదో దాస్తున్నావు, నిజం చెప్పు అంటాడు. రాజు వదలకుండా తనని ప్రశ్నిస్తుంటే రాజశేఖర్ కంగారుగా ముందుకొచ్చాడు. ఏంటి నాన్న ఇది? తనేం లేదని చెప్తుంది కదా, అయినా ఎవరో భయపడితే భయపడేంత చిన్నపిల్ల తను. తన మనసులో ఉన్నదే కదా చెబుతుంది. నువ్వు ఇలా ఫోర్స్ చేస్తే ఎలా చెప్పు? లేదు డాడ్, దానికి నేనంటే ప్రాణం. నాకు తెలుసు, నా పెళ్ళి దగ్గరుండి జరిపించమని అడిగితేనే తట్టుకోలేకపోతుంది. అంటే మీకు అర్థం కావటం లేదా? తన మనసు నన్ను వదులుకోవటానికి సిద్ధంగా లేదు, అందుకే తను ఇవేమీ చెయ్యలేదు అంటాడు రాజ్. చేస్తాను అని కీర్తి నోటి నుంచి వినిపించేసరికి రాజ్ షాక్ అవుతూ తన వైపే చూశాడు. నేను దగ్గరుండి నీ పెళ్లి జరిపించటమే కదా నీకు కావాలి, చేస్తాను. తాళి కట్టే చివరి క్షణం వరకు అన్ని పనులు నేనే దగ్గరుండి జరిపిస్తాను. అప్పుడైనా నీకు అర్థమవుతుందేమో నీతో కలిసి బ్రతకటం నాకు ఇష్టం లేదు అని అంటూ అంతే స్థిరంగా చెప్పింది కీర్తి. రాజ్ తన వైపే చూస్తూ ఉండిపోయాడు. కాసేపు నిశ్శబ్ద వాతావరణం తర్వాత రాజ్ తన వైపు చూశాడు. గుడ్ డాడ్, మీరు పెళ్ళికి ఏర్పాట్లు చేయండి. అన్నీ కీర్తి చేతుల మీదుగానే జరగాలి. ప్రతి క్షణం తను నాతోనే ఉండాలి. ఇందులో మీరు ఏ మాత్రం అభ్యంతరం చూపించినా ఈ పెళ్లి జరగదు అంటాడు. అది కాదు రాజ్ అంటూ రాజశేఖర్ ఏదో చెప్పబోతుంటే ఛాయ చెయ్యి పట్టుకొని ఆపేసింది. అడ్డు చెప్పొద్దని సైగ చేసి రాజ్ వైపు చూస్తూ, సరే నాన్న, నువ్వు పెళ్లి కొప్పుకున్నావు, అదే సంతోషం. నువ్వు చెప్పినట్టే అన్ని కీర్తి చేతుల మీదుగానే జరిపిద్దాం. అంజీ, తనని తీసుకురా అంటూ ముందుకు కదిలారు వాళ్ళు.
కీర్తి వైపు చూస్తూ వాళ్లతో పాటే నడిచాడు రాజ్. అంజీ అయోమయంగా చూస్తూనే కీర్తి దగ్గరకొచ్చి పదండి మేడం అని పిలిచేసరికి తను కన్నీళ్లు తుడుచుకుంటూ బయటికి నడిచింది. ఆ తర్వాత కట్ చేస్తే ఇంటికి చేరిన తర్వాత కీర్తిని అవుట్ హౌస్లో ఉండమని ఛాయ చెప్పటంతో తను సరే అంటూ అటువైపు వెళ్ళబోతుంటే రాజ్ తన చెయ్యి పట్టుకున్నాడు. కీర్తితో పాటు ఛాయ, రాజశేఖర్ కూడా అయోమయంగా చూస్తుంటే, నేను పెట్టిన కండిషన్ మర్చిపోయారా? నా పెళ్ళయ్యే వరకు తను నాతోనే ఉండాలని చెప్పాను కదా అంటాడు రాజ్. నీతోనే అంటే? అంటే నేనెక్కడుంటే అక్కడ నా గదిలోనే ఉంటుంది అంటాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అలా ఎలా కుదురుతుంది? ఈ పెళ్ళి జరగాలి అనుకుంటే కుదరాలి అంటాడు. అది కాదురా. నో మోర్ డిస్కషన్స్ డాడ్, తను నాతోనే ఉంటుంది, మీరు మిగతా ఏర్పాట్లు చూసుకోండి అంటూ కీర్తి చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి లాక్కెళ్ళిపోయాడు రాజ్. ఏంటి వీడు వేరే అమ్మాయితో పెళ్లి పెట్టుకొని దీంతో కాపురం చేస్తానంటాడు? కూల్ శేఖర్, ఇప్పుడు మనం వాడి మాటలకి అడ్డు చెబితే పెళ్ళి వద్దు అంటాడు. వాడి సరదా ఎందుకు కాదనాలి? ఈ పెళ్లిలోపు ఆ పిల్ల మీద ఉన్న మోహం తగ్గితే అన్నీ మర్చిపోయి రాశితో సంతోషంగా ఉంటాడు అంటుంది. కానీ ఈ రాశికి ఈ విషయం తెలిస్తే అంటాడు శేఖర్. తనని నేను మేనేజ్ చేస్తాను శేఖర్, మీరు టెన్షన్ తీసుకోకండి. వాడు ఈ పెళ్ళికి ఒప్పుకోవడమే పెద్ద సమస్య అనుకున్నాం, ఇప్పుడు ఒప్పుకున్నాడుగా, తర్వాత ముహూర్తాలు పెట్టించి పెళ్లి చేసేద్దాం. ఆ తర్వాత మనకి ఈ కీర్తి పీడ విరగడవుతుంది, మన రాజ్ మన చేతుల్లోనే ఉంటాడు అంటుంది. ఈలోపు ఈ పిల్ల మనసు మార్చుకుంటే అంటాడు. అలా ఏం జరగదు అంటుంది. ఏదో ఒకటి చెయ్యి, కొన్ని రోజులు నీ సరదాలకి బ్రేక్ ఇచ్చి ఈ పెళ్లి మీద దృష్టి పెట్టి ఛాయా. ముఖ్యంగా ఆ పిల్లతో వీడి సరసాలు రాశి కంటపడకుండా జాగ్రత్త పడు అంటాడు.
నేను చూసుకుంటా అంటున్నాను కదా, రిలాక్స్ అంటుంది. కీర్తిని గదిలోకి లాక్కొచ్చి విసురుగా బెడ్ మీదకి తోయటంతో తను కంగారుగా రాజ్ వైపు చూసింది. కోపంగా చూస్తూనే తన దగ్గరికొచ్చి చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఏంటే వెంట పడుతున్నానని చులకనైపోయానా? నా పెళ్లి చూసి తట్టుకునేంత ధైర్యం ఉందా నీకు? కీర్తి మౌనంగా తలదించుకునేసరికి తన బుగ్గలు ఒత్తి పట్టుకుని తలని పైకెత్తాడు. నా కళ్ళలోకి చూసి చెప్పు, నిజంగానే నాతో జీవితం అంత కష్టంగా ఉందా నీకు అని అడిగాడు. కీర్తి అతని చేతిని విడిపించుకుంటూ, అవును కష్టంగానే ఉంది. నా జీవితంలోకి సమస్యలని ఆహ్వానించాలని నేను కోరుకోవటం లేదు అంటుంది. కీర్తి, చాలు ప్రణయ్, నీ పంతం నీదే కానీ నా బాధ గురించి భయం గురించి పట్టించుకోవా?
నీతో జీవితం వద్దు అనుకున్న తర్వాతే నేను నీకు దూరంగా వెళ్ళిపోయాను. నా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు, రాదు. దగ్గరుండి పెళ్లి జరిపించమన్నావు కదా, జరిపిస్తాను. పెళ్లికి సిద్ధంగా ఉండు అంటూ గది నుంచి బయటికి వచ్చేసింది. రాజ్ అసహనంగా అక్కడే కూలబడ్డాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని అంజీ అయోమయంగా చూస్తూ రాజ్ దగ్గరికి వచ్చాడు. సార్ అని అంజీ పిలిచేసరికి అతని వైపు కోపంగా చూస్తూ లేచి కాలర్ పట్టుకున్నాడు రాజ్. డాడ్ అక్కడికి వస్తున్నారని నాకెందుకు ఇన్ఫార్మ్ చేయలేదు అంటాడు. నాకు తెలిస్తే కదా సార్, ఉదయాన్నే పనుంది బయలుదేరు అన్నారు. ఎక్కడికి అని అడిగితే ఏమీ చెప్పలేదు. నాకు అక్కడికి వచ్చాకే అర్థమైంది సార్, కీర్తి మేడమే వాళ్ళని పిలిపించారని. పిచ్చి పట్టిందిరా దానికి, ఏం చేస్తుందో కూడా అర్థం కావటం లేదు. మేడం ఇలా ఎందుకు చేస్తున్నారో నాకు కూడా అర్థం కావటం లేదు సార్. అయినా మీరేంటి సార్ దగ్గరుండి పెళ్లి జరిపించు అని చెప్పేశారు? అంటే ఆవిడ పెళ్లి జరిపిస్తే వేరే అమ్మాయి మెడలో తాళి కట్టేస్తారా అంటాడు అంజి. ఏం చేయమంటావు, ఎంత చెప్పినా అది నా మాట వినట్లేదు. ఏదో జరిగింది అంజీ, అందుకే కీర్తి నా నుంచి దూరం అవ్వాలని ప్రయత్నిస్తుంది. తను నాకు దగ్గరగా ఉంటేనైనా తన నిర్ణయాన్ని మార్చుకుంటుందేమో అన్న చిన్న ఆశతో ఈ కండిషన్ పెట్టి తీసుకొచ్చాను. నాకు వేరే దారి లేదు కదా అంటాడు. నిజమే సార్, మీరు దగ్గరుంటే ఆవిడ మనసు మారే అవకాశాలున్నాయి. కానీ ఏం జరుగుతుందో అని భయంగా ఉంది సార్. నాకు అంతకన్నా ఎక్కువ భయంగా ఉంది. ఇది ఇలానే మొండిగా ఉంటే చాలా కష్టమంటూ తల పట్టుకుని కూర్చున్నాడు రాజ్. కీర్తి గార్డెన్ వైపు వచ్చి ఒక బెంచ్ మీద కూర్చుని బాధపడుతూ ఉంది. ఏదో మొండిగా పెళ్లి జరిపిస్తానని వాదిస్తుంది కానీ లోలోపల తన మనసు ఎంతగా నలిగిపోతుందో తనకే తెలుసు. కాళ్ళు ముడుచుకుంటూ మోకాళ్ళ మధ్యలో తలవాల్చి ఆలోచనల్లో మునిగిపోయింది. అసలేం జరిగింది అంటే, కీర్తిని జైలుకు పంపించిన తర్వాత అంజిని హాస్పిటల్కి పంపించి ఛాయ రాజశేఖర్ స్టేషన్కి వచ్చారు. ఎస్ఐని రిక్వెస్ట్ చేసి కీర్తితో పర్సనల్గా మాట్లాడాలని పక్కకు తీసుకువచ్చారు. సార్, నిజంగా ప్రణయ్కి ఆ డ్రగ్ నేనివ్వలేదు, నన్ను నమ్మండి అంటుంది కీర్తి. మాకు తెలుసు అని ఇద్దరు ఒకేసారి చెప్పేసరికి షాక్ అయింది కీర్తి. తను అయోమయంగా చూస్తుంటే ఛాయ ముందుకొచ్చింది. ఇంట్లో సీసీ కెమెరా చెక్ చేశాం, అప్పుడే తెలిసింది ఆ డ్రగ్ ఇచ్చింది నిషా అని. మరి తెలిసి కూడా నన్నెందుకు అరెస్ట్ చేయించారు అంటుంది కీర్తి. మా కొడుకు భవిష్యత్తు కోసం అని రాజశేఖర్ చెప్పేసరికి అయోమయంగా చూసింది తను. మాకు తెలియకుండా నిన్నింట్లో పెట్టి నీతో ప్రేమాయణం సాగిస్తున్నాడంటే వాడికి నువ్వెంత దగ్గరయ్యావో అర్థమవుతుంది. కానీ రాజేమీ సామాన్యుడు కాదు. మీ ప్రేమని అంగీకరించి నిన్ను వాడికిచ్చి పెళ్లి చేయటానికి వేల కోట్ల ఆస్తికి ఏకైక వారసుడు. నీలాంటి వాళ్ళు వాడి నీడ తాకటానికి కూడా పనికిరారు. అలాంటిది వాడు నిన్ను ఏకంగా మనసులోనే పెట్టుకున్నాడు. చూడు, చిన్నప్పటి నుంచి వాడు పెరిగిన ఒంటరితనం వల్ల నువ్వు చూపించే ప్రేమకి అట్రాక్ట్ అయిపోయి ఉంటాడు. అంత మాత్రాన వాడి లైఫ్లో సెటిల్ అయిపోదామని అనుకుంటున్నావా? మేముండగా అది జరగనివ్వం. ఒక స్టేటస్ అంటూ లేకుండా మా ఫ్యామిలీలోకి అడుగు పెట్టడం అంత సులభం కాదు. స్టేటస్ సంగతి పక్కన పెట్టు, అసలు నీకు ఒక కుటుంబమే లేదు. తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియని పుట్టుక నీది. అలాంటి నువ్వు రాజ్ జీవితంలోకి వస్తే వాడు ఎన్ని రకాలుగా అవమానపడాలో తెలుసా? నలుగురు నువ్వెవరు ఏంటి అని అడిగితే ఏం చెప్పాలి? అసలు నీ పుట్టుక సరైనదో కాదో తెలియకుండా అంటుంది. చాలు మేడం అంటూ దండం పెట్టింది కీర్తి. అర్థమైంది, మీ కొడుకు నుంచి నన్ను దూరం చేయటానికి నేను చెయ్యని నేరాన్ని నా మీద మోపి జైలుకు పంపించారు అంతే కదా అంటుంది కీర్తి. కరెక్ట్, మేం చెప్పినట్లు వింటే రెండు రోజుల్లో నీకు బెయిల్ ఇప్పిస్తాం. రాజ్ కంటపడకుండా బుద్ధిగా నీ దారిన నువ్వు పో. కాదు కూడదు అని వాడితో పెళ్లి పీటలు ఎక్కాలి అనుకుంటే మాత్రం మేము మా దారిలో నీ అడ్డు తొలగించుకోవటం మాకు పెద్ద కష్టం కాదు అంటుంది. ఇది జరిగింది. ఆ తర్వాత రాజశేఖర్ ఛాయ తనని బెదిరించి వెళ్ళటం, ఆ తర్వాత పృథ్వీ వచ్చి తనకి బెయిల్ ఇప్పించటం అన్నీ గుర్తు చేసుకుంటూ తనలో తానే బాధపడుతుంది కీర్తి. వాళ్లతో పోరాడే శక్తి తనకి లేదు. అండగా ఉండటానికి ఒక కుటుంబము లేదు. రాజ్ తనకి సపోర్టుగా ఉన్నా కూడా ఎందుకో వాళ్ళ మాటలు తన మనసుని ముందడుగు వేయనీయటం లేదు. రాజ్ వాళ్ళకి ఇష్టం లేకుండా తనని పెళ్లి చేసుకున్న జీవితాంతం వాళ్ళ మధ్య మాటలు పడుతూ అవమానపడుతూ బ్రతకాలి అన్న ఆలోచనే తనకి గుబులు పుట్టిస్తుంటే కష్టంగా ఉన్న రాజ్కి దూరంగా ఉండాలని డిసైడ్ చేసుకుంది. కానీ తనెంత దూరం వెళ్ళినా రాజ్ పట్టు వదలని విక్రమార్కుడిలా తన వెంట వస్తూనే ఉన్నాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేయండి. Sorry friends, next part length video కావాలంటే మినిమం థౌజండ్ లైక్స్ ఇవ్వండి, ఓకేనా? స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.